పిల్లలు అతిగా యాక్టివ్గా ఉండడం అనేది ADHD లక్షణమా అని చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. కానీ ఇదివరకటి తరం పిల్లల కంటే ఈ తరం పిల్లలు చాలా హుషారుగా, యాక్టివ్గా, తెలివితేటలు కలిగి ఉంటున్నారు. ఇదివరకటి తరంలో ఏమయ్యేదంటే పిల్లలు ఎక్కువగా అల్లరి చేసినా కూడా జాయింట్ ఫ్యామిలీలతో కలిసి ఉండడం, లేదంటే పెద్దవాళ్ళు ఉండడం, అలా ఉండడం వల్ల పెద్దగా పెద్దవాళ్ళు విసుక్కునేవారు కాదు, భరించేవారు కూడా. ఆ పిల్లల్లో ఏదైనా సమస్య వచ్చినా కూడా వాళ్ళు కనిపెట్టలేకపోయేవారు. ఇప్పుడు ఈ తరంలో ఏమవుతుంది అని అంటే ప్రపంచమే మన మొబైల్ ద్వారా అరచేతుల్లోకే వచ్చేసింది. ఏ సమస్య ఉన్నా కూడా మనం వెంటనే కనుక్కోగలుగుతున్నాము. ఈ ఇంటర్నెట్ అనేది అందుబాటులో ఉండడం వల్ల ప్రతి దానికి ఈ గూగుల్ తల్లిని మనం ప్రతి విషయం అడగడం వల్ల ఎక్సెసివ్ ఇన్ఫర్మేషన్ సీకింగ్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందని అంటే తల్లిదండ్రులు ఎక్కువగా ఊహించేసుకుని, అలాగే పిల్లలు స్టూడెంట్స్ కూడా ఎక్కువగా థింక్ చేసేస్తూ అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. పిల్లలు చురుగ్గా ఉండడం తప్పు కాదు, అల్లరి చేయడం కూడా తప్పు కాదు. ఇదివరకు మనం కూడా ఇలాగే అల్లరి చేసి వచ్చిన వాళ్ళమే కదా. కాకపోతే ఈ రోజుల్లో పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మానసికమైన సమస్యలు ఎక్కువగా ఉండడం వల్ల అతిగా చురుగ్గా ఉన్న పిల్లల్ని చూసినా కూడా ఎక్కువగా కంగారు పడిపోతూ ఏంటి ఇది అని ఆలోచించేస్తున్నారు పెద్దవాళ్ళు. మన పిల్లలు ఎక్కువగా హుషారుగా ఉండడం చూసి, ఎక్కువగా అల్లరి చేయడం చూసి ఏంటి ఇదేమైనా ప్రాబ్లమా అని ఎక్కువగా థింక్ చేసేస్తూ ఉంటున్నారు. అసలు అతిగా చురుగ్గా ఉండడానికి, ADHD ఉండడానికి గల చిన్న చిన్న తేడాలు నేను మీకు ఇప్పుడు చెప్తాను. ADHD ఉన్న పిల్లలు దేని మీద దృష్టి నిలపలేరు, అలాగే ఏకాగ్రత కూడా చూపలేరు, ఒక చోట కుదురుగా కూర్చోలేరు. వాళ్ళకి వచ్చే ఎమోషన్స్ని కంట్రోల్ చేసే శక్తి వాళ్ళకు ఉండదు. వాళ్ళకి తరచుగా మూడ్ స్వింగ్స్ వస్తూనే ఉంటాయి, మూడ్స్ హఠాత్తుగా మారిపోతూ ఉంటాయి. అలాగే హై ఎనర్జెటిక్ పిల్లలు, వీళ్ళు అతిగా అల్లరి చేస్తూ ఉంటారు, అలాగే అతిగా చురుగ్గా ఉంటారు. అంత మాత్రానికి వీళ్ళకి ADHD ఉందని మనం నిర్ధారించేసుకోకూడదు, ఎందుకంటే వీళ్ళకి ఎమోషన్స్ని నియంత్రించే శక్తి ఉంటుంది. అలాగే మూడ్స్ అనేవి హఠాత్తుగా ఏమీ మారిపోవు. ఈ తేడాల్ని గమనించుకుని తల్లిదండ్రులు నిజంగా సమస్య ఉందా లేదా అని నిర్ధారించుకుని దీనికి సంబంధించిన స్పెషలిస్టులను కానీ అనుభవజ్ఞులను కానీ సంప్రదిస్తే దాని ద్వారా ఉపయోగం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఉపయోగం ఉంటుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Do subscribe for more videos. Thank you.